దేవుని ఆత్మ బలాన్ని పొందుకోవాలన్నమాట. అయితే కింద వచనంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో, ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మ సమూహముతోనూ పోరాడుచున్నాం. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకు శక్తిమంతుడగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఆపద దినమును వానిని ఎదిరించాలి. గమనించండి, మనం క్రైస్తవులైన మనము ఈ లేఖనాన్ని బాగా ముమ్మారు చదివితేనే కానీ అర్థం కాదు. ఆపద దినం అనేటువంటిది ఒక దినం మన మీద దాడి చేయడానికి వస్తుంది. మరణాన్ని మనం జయించాలి, మరణపు శక్తులను మనం జయించాలి. ఎందుకనంటే చాలా సందర్భాల్లో నేను ప్రార్థన పరంగా అనేకుల కొరకు మేము ప్రార్థన చేసినప్పుడు కొందరికి పక్షవాయువు అనేటువంటి వ్యాధి వచ్చినప్పుడు, అవి కొన్ని రుగ్మత వ్యాధులు, మాంత్రిక దురాత్మలు కూడా ఉన్నాయి. వాటిలోనూ ఆ శక్తుల వల్ల కూడా ప్రజలు ఏమైపోతున్నారంటే పక్షవాతం చేత వ్యాధులతో బాధపడుతున్నారు. కొందరికి మేము ప్రార్థన చేసినప్పుడు వారిలో ఉండేటువంటి బలహీనతలు ఏమిటని మేము పరిశీలించినప్పుడు గుండె జబ్బు వ్యాధులు కూడా, రుగ్మత వ్యాధులు, అవి కొన్ని దురాత్మ శక్తులు కూడా, కొన్ని మాంత్రిక శక్తులు కూడా, వాటి వల్ల కూడా ఈ గుండె వ్యాధులు వారిలోనికి ప్రవేశించి వాళ్ళు చనిపోవడం కూడా జరుగుతుందన్నమాట. అందుచేతనే అటువంటి సందర్భాలు, అటువంటి దురాత్మలతో కూడా మేము పోరాడినప్పుడు ఇవి శక్తులని మేము గ్రహించగలిగాం. అందుచేత ఇది అపవాది యొక్క శక్తులు, దేవుని వల్ల కలిగేటువంటి ప్రజలను నష్టపరిచేవి కాదు. ఆ దేవుని శత్రువైన అపవాది వల్ల కలిగేటువంటి రుగ్మత శక్తులు. అట్లాగే ఇవన్నీ కూడా లోకములోను లోకనాథులని, అధికారులని పిలబడేటువంటి ఈ శక్తులు మానవులను పరిపాలిస్తూ తనకి నచ్చినట్లుగా హింసిస్తున్నాయి అన్నమాట. అందుచేత ఆపద దినమున వాడిని ఎదిరించుటకు ఏం కలిగి ఉండాలి అని అంటే నిలబడుటకు శక్తిమంతుడగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని మనం ధరించాలన్నమాట. అందుచేత ఆత్మబలం, శరీర బలం కాదు. శరీరానికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, మరలా మధ్యాహ్నం టిఫిను, సాయంత్రం భోజనం, ఇవన్నీ కూడా శరీర బలానికి. మరి ఆత్మ బలానికి కావలసిన ఆహారం ఏమిటి అని అంటే దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మాభిషేకము, ప్రార్థనాభిషేకమును కలిగి ఉండాలన్నమాట.
ప్రార్థన చేస్తున్నప్పుడు దానియేలుని గూర్చి చూస్తే అనేక దినములు దానియేలు ప్రార్థన చేసినట్లు సందర్భాలు లేఖనాలు వివరిస్తూ ఉన్నాయి అన్నమాట. వారాల తరబడి అతడు ప్రార్థన చేసినట్లుగా. అలాగే సందర్భం ఏర్పడినప్పుడు దివారాత్రులు ప్రార్థన చేసేటువంటి ఒక పట్టుదల ఉండాలన్నమాట. ఎవరిలో ఉండాలి పట్టుదల? క్రైస్తవుల్లో ఉండాలి, సేవకుల్లో ఉండాలి, సంఘాల్లో ఉండాలి, స్త్రీల్లో ఉండాలి, యవనస్తులైన పిల్లలలో ఉండాలన్నమాట. ఎందుకనంటే పట్టుదలతో కూడిన ప్రార్థన. సో ఒక సందర్భాన్ని మనం జయించాలంటే పట్టుదలతో కూడిన ప్రార్థన. ఒక వ్యాధి నుండి బయటపడాలంటే పట్టుదలతో కూడిన ప్రార్థన మనం చేయాలి. ఎందుకనంటే మన కొరకు మూడు మేకుల మధ్య వ్రేలాడబడి మరణం పొందిన యేసయ్య మనకు అనేకమైన ఆ ఆత్మ సంబంధమైన కృపావరాలు, ఆత్మ సంబంధమైన బలాన్ని మనకి ఇచ్చాడు. దాన్ని పొందుకునే విధానం ఏంటంటే సాధనము చేయాలన్నమాట, ప్రార్థన సాధనం. అయితే ఇక్కడ ఒక మాట ఏం చెప్పబడుతుందనంటే కింద 13వ వచనం, అందుచేతను మీరు ఆపద్దినమున వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతుడగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలయనగా మీ నడుమునకు సత్యమనే దట్టిని కట్టుకొని, నీతి అనే మైమరుపుని తొడుగుకొని, పాదములకు సమాధానమనే సువార్తనైన సిద్ధ మనసుని జోడు తొడుగుకొని నిలవబడుడి అని అంటున్నాడు. ఎందుకనంటే ఒకవైపు సువార్త ప్రకటించేవారుగా ఉండాలి, ఒకవైపు సహవాసాన్ని జరిగించేవాడుగా ఉండాలి, సహవాసంలో పాల్గొనేవాడుగా ఉండాలి, ఒకవైపు అన్ని సందర్భాల్లో కూడా దేవుని సేవ పరిచర్యలో మనం నిలబడేవాడుగా ఉంటే వీటన్నిటిని కూడా మనం ధరిస్తాం. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బయటగా వ్యక్తుల వలె మనం ప్రవర్తిస్తే ఈ కృపావరాలను మనం పొందుకోలేం. అందుచేత సంఘము లోపల ఉండే వ్యక్తిగా మనం ఉండాలి. అట్లాగే సేవలో జీవన విధానము, సేవలో ముందుకు సాగే ఆత్మ యొక్క కృపావరాలతో ముందుకు సాగే వ్యక్తిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో అనేకమైన రుగ్మతలతో పోరాడవలసి ఉంటుంది, అనేకమైన శక్తులతో పోరాడవలసి ఉంటుంది. కానీ మనం ఒంటరిగా ఉన్నను సరే మనం ధైర్యంగా నిలబడితే అన్ని బలాలను మనం జయించగలిగేటువంటి దైవ శక్తి ప్రభావం దేవుడు మనకిస్తాడనమాట. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు? 15వ వచనంలో పాదములకు సమాధానమని సువార్త వలనైన శుద్ధ మనస్సు జోడును తొడుక్కొని నిలబడుడి, ఇవన్నీ కాక విశ్వాసమను డాలుని పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులగుదురు. గమనించండి, ఏమంటున్నాడు? దుష్టుని అగ్ని బాణములను ఆర్పుటకు శక్తిమంతుడగుదురు. దుష్టుని అగ్ని బాణాలు ఏ రీతిగా మన మీద దాడి చేస్తాయో, ఏ రీతిగా మన మీద దాడి చేస్తే మనం గ్రహించాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి మందిరములో నిలబడి ఇలా మైక్ తీసుకునేటప్పటికి ఒక వ్యక్తి ఏం చేసేవాడు అంటే నా కిటికీ చూపుగా కూర్చునేవాడు. అతను ఏం చేసేవాడు? చెప్పులు కుట్టేవాడు. అతను ఏం చేశాడు? నన్ను చూసి అతడు మంత్ర ప్రయోగాలు ప్రయోగిస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే మైక్ పట్టుకున్నానో ఎలా వస్తుంది, దాని ప్రభావం ఇటువైపు నుంచి వస్తుంది, ఎవరున్నారని అంటే వాడు ఏం చేసేవాడంటే బెజ్జి అమ్మట నా వైపు చూస్తూ ఉండేవాడు. ఓహో అనుకున్నాను, ప్రార్థన చేశాను. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ ఉన్న ప్రభావం అంతా కాలిపోయింది, వాళ్ళ ఉన్న బలమంతా కాలిపోయింది. వాడు ఉపయోగించేటువంటి ఆయుధానికి ఉండేటువంటి మూలలన్నీ పాడైపోయాయి. కనుక వాడు ఏం చేశాడంటే నీరసపడిపోయి బలహీనపడిపోయి ఆ వృత్తే మానుకుని వాడు ఇంటికాడే కూకున్నాడు. కారణం ఎందుకనంటే యేసు నామం యొక్క శక్తి అన్ని బలగాలు అన్నిటి మీద కూడా పైన ఉండవలసిందే కానీ ఇది అట్టడుగుది మాత్రం కానే కాదు. నిలబడడానికి నీ దగ్గర ధైర్యం ఉండాలి, ప్రార్థన చేసేటువంటి సత్తు ఉండాలి. గనుక యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మరణం వ్యర్థంగా పోలేదు. గనుక మనం ధైర్యంగా మనం ముందుకు వెళ్తే అన్ని విషయాల్లో కూడా విజయాన్ని మనం సాధించవచ్చు. అపవాది ఒక అగ్ని బాణాలు ఆర్పుటకు శక్తిమంతుడగుదురు అనే మాట 17వ వచనములో, మరియు రక్షణయును శిరస్రావమును దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
శిరస్త్రాణమును దేవుని ఆత్మ సమయమునందును ప్రతి
ఆత్మ వలన ప్రతి సమయమునందును వివిధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మేలుకుగా ఉండుడి అనేటువంటి సందర్భం.
పూర్ణ ఉండుడి.
ఎందుకనంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం పట్టుదలతో కూడిన ప్రార్థనలు. రెండోది, పరిశుద్ధుల పట్ల ఎంతో పరిచర్య చేసేవారుగా ఉండాలి. సేవకులకు పరిచర్య ఆతిథ్యం ఇచ్చేవారుగా ఉండాలి. సంఘ పరిశుద్ధుల విషయంలో జాగ్రత్తలు పాటించేవారుగా ఉండాలన్నమాట. అందుచేతనే విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మేలుకుగా ఉండండి. సంఘాన్ని కొరకు ప్రార్థన చేసి పాటుపడే వ్యక్తిగా ఉండాలి. యేసు ప్రభువారు ఏం చెప్పాడంటే, ఓ యోహాను కుమారుడైన సీమోను, నా గొర్రెలను నువ్వు కాస్తావా? ఓ యోహాను కుమారుడైన సీమోను, నా గొర్రెలను మేపుతావా అని పిలిచినప్పుడు అతడు ఏమన్నాడంటే, నేను కాస్తాను ప్రభువా, నేను మేపుతాను ప్రభువా. ఓ యోహాను కుమారుడైన సీమోను, నీవు నన్ను ప్రేమించున్నావా అని మాట్లాడినప్పుడు, నేను ప్రేమిస్తున్నాను ప్రభువా, అది నీకే తెలియను ప్రభువా అని మాట్లాడాడు అనమాట. కనుక దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆధ్యాత్మికత విశ్వాస జీవితములో దేవుని గురించి సాక్షిగా నిలబడి శ్రమలు వచ్చినప్పుడు పడిపోకూడదు అనమాట.
శ్రమలలో మనం ఏమైనా కోల్పోవచ్చు, ఆస్తులు సంబంధించి కానీ, వస్తువులు సంబంధించి కానీ, అట్లాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులను కూడా కోల్పోయేటువంటి స్థితి ఉంటుంది. కానీ మన పరుగు విశ్వాస త్యాగముతో పడిపోకుండా ఏం చేయాలంటే ఇంకా తుదుముట్టించడానికి పాటుపడే వ్యక్తిగా మనం ఉండాలన్నమాట. అందుచేత దావీదు ప్రార్థన చేస్తే అతని యొక్క పరుపు కన్నీటిలో తేలినట్లుగా కీర్తన గ్రంథములో వివరణ ఉంది. కనుక ఆ విధంగానే మనం కూడా కన్నీటి ప్రార్థన ఎక్కువగా చేస్తే మనం ఏవి కూడా కోల్పోకుండా కాపాడబడుతాం. అందుచేత విశ్వాస జీవితంలో బలమైన మొప్పుని మనం పొందటానికి ప్రయత్నించాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు ఆయన శిలువ మరణాన్ని పొందటానికి ముందుగా పైనుండి నీకు అనుగ్రహింపబడితేనే కానీ, పొంతి పిలాతుని అడుగుతున్నాడు, పైనుండి అనుగ్రహింపబడితేనే కానీ నీవు నన్ను సిలువ వేయటం కానీ విడుదల చేయటం కానీ అది నీ వశములో లేదన్నప్పుడు అతడు ఇంకా భయపడ్డాడు. కనుక దేవుడు ఈ లోక సంబంధమైన, పాప సంబంధమైన, ఆజ్ఞ అతిక్రమ సంబంధమైన, మరణ సంబంధమైన విధి నుండి విడిపించడానికి ఆయన మౌనమైపోయి వదకు తేబడిన గొర్రె పిల్లవలే మౌనంగా నిలబడిపోయాడు. కనుక ఆయన చేసిన త్యాగమే ఈనాడు మనమంతా కూడా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగి మరి ఆత్మ సంబంధమైన బలాన్ని, ఆత్మ సంబంధమైన వృద్ధిని, ఆత్మ సంబంధమైన ఆనందాన్ని కలిగి ఉండటానికి కారణమైన ఉన్నాడు. ఆయన ద్వారానే కానీ మన వల్ల కలిగేది కాదు ఇది. కనుక ఆయన యూదుడై ఉన్నాడు. కనుక ఆయన ద్వారా కలుగుతున్న ఈ రక్షణ మనం అందరం అనుభవించడానికి ఒక మంచి అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు అనమాట. దేవుడి కొద్ది మాటలు మన ఎన్నికుడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహాగణుడును సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడగు మా ప్రభువా, ఈ యొక్క రాత్రికాల సమయంలో జరిగింపబడుతున్న సిలువ ధ్యాన దినములను జ్ఞాపకం చేసుకుని చీకటి ఆత్మతో నింపుచు దైవిక సమృద్ధి, వృద్ధి, మహావృద్ధి కల్పించి ఆశీర్వదించు. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టి తట్టి ఆశీర్వదించి నీ మహిమార్థమైన నిత్య కృపాను అనుగ్రహించి ఆరోగ్యం, స్వస్థత, శాంతి కల్పించండి. ప్రతి కుటుంబానికి భద్రత, రక్షణ, ఆరోగ్యం కల్పించి ఇగో ఈ సిలువ ధ్యాన దినాలు ప్రారంభం వారి తోడుగా నుండి రెండో రాకడ పర్యాత్ర కాలం వరకు నీ కృపా సమృద్ధిని అనుగ్రహించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ సిలువ ధ్యాన దినాలను బట్టి నీ కృపాను అనుగ్రహించండి. నన్ను భక్తులను ఏనాడును కృపతోను, నన్ను భక్తులను ఏనాడును కృపతోను, నీలమానేచుము మా పాప రాసులు మాపి వ్యయము దేవా. దైవాత్మ రమ్ము, మా తనువున వ్రాలుము, మా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. పరిశుద్ధుడైన మా దేవా, ఈ రాత్రికాల సమయందు కూడి వచ్చిన నీ కుమార్తెలు, నీ కుమారులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించండి. మీ హస్తం వేసి ముట్టి తట్టి స్వస్థపరిచి, ఆరోగ్యవంతులుగా తీర్చి, శాంతి కల్పించి, కల్వరిగిరి కొండపై మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు కార్చిన రక్తాన్ని ఇగో ఈ సంఘముపై ప్రోత్సహించి, ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టి తట్టి స్వస్థపరిచి, ఆరోగ్యవంతులుగా తీర్చి, శాంతినిమ్మని, రేపు జరిగించు ఆరాధన క్రమం ప్రారంభం నుండి అంతం వరకు తోడైండుమని యేసు క్రీస్తు అధికారం కలిగిన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి యొక్క కృప, ప్రియకుమారుడైన యేసునాథుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమును ఆదరణ భద్రత కాపుదలయు సదాకాలం తోడైయుండును గాక. ఆమేన్. మరణాత. అందరికి వందనాలు.